శ్రీ గురుభ్యో నమః. సుజ్ఞాన దీపమను గురుగీతల నుండి ఈవేళ మనము 2వ అధ్యాయంలో 32వ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. గుకారచాంధకారోహి రుకారస్తేజ ఉచ్యతే అజ్ఞానగ్రాసకం బ్రహ్మ గురురేవ సంశయః. దేవాది దేవుడైనటువంటి పరమేశ్వరుడు చెబుతూ ఉన్నాడు పార్వతీ మాతతో, ఓ పార్వతీ, గుకారమే గాఢ చీకటిగాను, రుకారమే ఆ గాఢ చీకటిని హరించడి తేజస్సుగాను చెప్పబడుతున్నది. కనుక అజ్ఞానాంధకారమును నశింపజేసడి పరబ్రహ్మము గురువుయే అవుతున్నాడు. దీనికి సంశయము ఏమాత్రము కూడా లేదు అని నిక్షయాభిప్రాయాన్ని తెలియజేశాడు శివుడు. ఇక్కడ మనం బాగా గమనించాల్సి ఉంటుంది. మనం గత శ్లోకాల్లో గురువు అనే ఒక పదము ఎవరికి ఉపయోగించాలి, ఎవరిని గురువుగా మనం స్వీకరించాలి అనే దానిపైన గత శ్లోకాల్లో మనం బాగా చర్చించుకున్నాం. ఇక్కడ గురువు అనేటువంటి పేరు ఎవరికి పలకాలి, ఎవరిని పిలవాలి, ఎవరిని గురువుగా మనం నిర్ణయించుకోవాలి అంటే తానుకున్నటువంటి అజ్ఞానాంధకారాన్ని పూర్తిగా నిర్మూలించినటువంటి వ్యక్తిని మాత్రమే గురువుగా మనం స్వీకరించవలసి ఉంటుంది. ప్రపంచంలో అందరిలో గురుస్వరూపం ఉన్నది, కానీ తనకు అజ్ఞానాంధకారం ఆవరణగా ఉన్నది. ఆ అజ్ఞానాంధకార ఆవరణని ఎవరైతే తొలగించగలుగుతారో, ఆ యొక్క అజ్ఞానమని కారు చీకటిని, గాఢ చీకటిని ఎవరు తొలగించగలుగుతారో వారే గురువులు. పరబ్రహ్మ విద్యని ఎవరు బోధించి, ఈ పరబ్రహ్మ విద్య అంటే ఎటువంటిది, చబలిత బ్రహ్మ స్థితి ఏమిటి, నీ యొక్క స్థితి ఏమిటి, పరిపూర్ణము ఎట్టిది, ఇవి అన్నీ కూడా సాంగోపాంగముగా వివరించి లేని దాని లేనట్టుగా తీసి, ఉన్నదాని ఉన్నట్టుగా నిరూపణ చేసి, ఉన్నదాని లేని దాన్ని ఏమి తెలుసుకుంటూ ఉందో దాన్ని నిరూపణ చేసి చేయగలిగినటువంటి వ్యక్తి నిజమైనటువంటి గురుడు.
అటువంటి గురువే మనకు సర్వదా శ్రేయస్కరం. ఈ అజ్ఞానాంధకారాన్ని పూర్తిగా నిర్మూలించగలిగే శక్తి ఆ గురువుకుంటుంది. అంతేకాని ఎరుకకు లోనై ఏదో కొన్ని మాటలు నేర్చుకొని, ఏదో కొన్ని మంత్రములు పుస్తకములలో చదువుకొని చెప్పినంత మాత్రమున అటువంటి విద్యతో గురువు యొక్క తాపత్రయాన్ని నశింప చేయలేడు గురువుడు. శిష్యుని యొక్క తాపత్రయమును పూర్తిగా అజ్ఞానాంధకారాన్ని తొలగించినటువంటి వాడు నిజ గురువు, అతడే నిజ దైవం, ఇంకా రెండోది లేదు. ఈ నిశ్చయం కలుగుతుంది శిష్యునికి గురువు దగ్గర నుండి, భ్రాంతి రహితుడైనటువంటి శిష్యుడికి. సర్వం సద్గురుపాదార్పణమస్తు. జై గురుదేవ.